దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఇండియా దేశంలో ఉన్న మరి దైవ సేవకులు కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి కూడి వచ్చిన సంఘ బిడ్డలందరూ కూడా మరి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మరి రెండు చేతులు ఎత్తి దేవుని నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, దేవుని యొక్క మరి లేఖనంకి వెళ్దాం. కీర్తన నూట ముప్పై మూడవ కీర్తన రెండవ వచనం చదువుకుందాం.
అది తల మీద పోయబడి
అది తల మీద పోయబడి
అహరోను గడ్డం మీదుగా కారి
అహరోను గడ్డం మీదుగా కారి
అతని అంగీల అంచు వరకు
అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును.
దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీ స్తోత్రాలైనా. మరి సమయంలో తండ్రి ప్రభా, మీ వాక్యపు వెలుగులోకి మేము వచ్చి ఉన్నాం నాయనా. చీకటిని తండ్రి ప్రభా మరి పారదోలి తండ్రి ప్రభా, మీ వెలుగులో తండ్రి ప్రభా మేము తండ్రి నడుస్తుండగా మమ్మల్ని బలపరచమని మీ చేతికి అప్పగించుకున్నాయన. ఈ వాక్యము తండ్రి ప్రభా వింటుచుండగా వారి హృదయాలు ఫలింప చేయమని మహిమయు ఘనత మీకు ఆరోపించుకుంటూ ప్రభువు రక్షకుడైన క్రీస్తు పేరట అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా ఈ దినపు దినపు ఏ ఆరాధన మనం చేసుకుంటున్నాం? అభిషేక ఆరాధన చేసుకుంటున్నాం. హల్లెలూయా. ఇక్కడ చక్కని ఆ వచనం మనకు కనబడుతుంది. నూట ముప్పై మూడవ కీర్తన రెండవ వచనం చూస్తే, అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి తన అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. హల్లెలూయా. ఏదైనా మన యొక్క వాక్యంలోకి వెళ్తే అభిషేక ఆరాధన. అసలు ఈ అభిషేకము అభిషేకం ఏ విధంగా మనకు వస్తుంది, అభిషేకాన్ని ఏ విధంగా మనం పొందుకుంటాం, ఈ అభిషేకం వల్ల మన జీవితంలో ఏ కార్యాలు జరుగుతాయి, అది మనం నేర్చుకుందాం ఈ దినాన్ని. అంటే అభిషేకం యొక్క ప్రాధాన్యత ఏంటి, మనందరం కూడా అభిషేకం, పరిశుద్ధాత్మ శక్తి, ఇవన్నీ వీటి వల్ల వీటిని మనం ఏ విధంగా పొందుకోవాలి, మనం ఏ విధంగా ఇవి నడిపిస్తాయి, ఈ దినాన్న మనం నేర్చుకుందాం. ఇక్కడ చూస్తే అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. హల్లెలూయా. ఇక్కడ చూస్తే మనకి మరి అహరోను గారు కనిపిస్తున్నారు, అదేవిధంగా మరి పరిమళ తైలము కనిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తూ ఉంటే మరి లేవీ గోత్రం నుంచి వచ్చిన అహరోను గారు మరి దేవునికి మరి సమర్పించుకుని దేవుని యొక్క పరిచర్యలో ఆయన ముందుకు వచ్చినప్పుడు ఆయన మరి అభిషేకించినట్టుగా మనం చూస్తున్నాం. పాత నిబంధన మన గ్రంథంలో చూస్తే ఆ రాజుల్ని అభిషేకిస్తూ ఉంటారు. రాజుని దేనికి అభిషేకిస్తూ ఉంటారు? వారు రాజుగా మరి రాజుగా పరిపాలన చేయడానికి మరి పాత నిబంధన గ్రంథంలో చూస్తే రాజులుగా మరి నియమించబడినప్పుడు వాళ్ళని అభిషేకం చేసినట్టు మనం చూస్తుంటాం. అదేవిధంగా మరి ప్రవక్తలను కూడా ఏం చేస్తుంటారు? అభిషేకిస్తూ ఉంటారు. మూడవదిగా యాజకులుగా అంటే దేవుని పరిచర్య చేయడానికి కూడా మరి అభిషేకించినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక పని చేయడానికి అర్హుడిగా ఏం చేస్తుంటారు? అభిషేకం. అంటే మామూలుగా మామూలుగా ఉన్న వ్యక్తి కంటే అభిషేకించిన వ్యక్తి అంటే ఆ పని కోసము మరి ప్రత్యేకించబడినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అంటే మన దేవుడు ఒక ప్రత్యేకత కోరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా మరి ఆయన ఏర్పాటు చేసుకున్నట్లుగా, అంటే ఆయన కార్యాలు చేయడానికి, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మరి దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తులకి ఏంటంటే అభిషేకాన్ని మరి ఇస్తున్నట్టు మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఇక్కడ మనకి అహరోను గారు కనిపిస్తున్నారు. అహరోను గారిని మరి దేవుని పరిచర్యకు మరి యాజకుడుగా మరి అభిషేకించినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆయన అభిషేకించినప్పుడు ఆ యొక్క అభిషేక యొక్క టైము ఏ విధంగా మరి ఆయన తల మీద పోయబడినప్పుడు ఆ అభిషేకం యొక్క టైము మరి ఆయన గడ్డము మీదుగా ఆయన అంగీల అంచు వరకు కూడా మరి ఆ యొక్క ఆ తైలము, పరిమళ తైలము మరి ప్రవహించినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి తల మరి తలను ఒక సాదృశ్యంగా చూస్తే మరి క్రీస్తు మనకి ఎలా ఉన్నారంటే శిరస్సు ఉన్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనకి మరి శిరస్సు అయినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఆ యొక్క శిరస్సు మొదలుకొని ఆ యొక్క పరిమళ తైలము అంగీల వంచు వరకు వచ్చినప్పుడు ఆ పరిమళ తైలము మనకి ఎలా ఉంటుందంటే మరి సువాసన ఇచ్చే పరిమళ తైలంగా ఉంటుంటుంది. అనేక పదార్థాలు కలిపి మరి ఆ పరిమళ తైలాన్ని మరి తయారు చేసే తయారు చేసినట్లు మనం చూస్తున్నాం. ఎప్పుడైతే మరి అభిషేకం చేసినప్పుడు ఆ పరిమళ తైలము మరి ప్రోక్షించినప్పుడు అది ఏం చేస్తుందంటే పరిమళ తైలము మరి సువాసన వెదజల్లినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే పరిమళ తైలము సువాసన ఎలా ఉందంటే మనకి మన జీవితాల్లో కూడా మన జీవితాల్లో అనుభవించుకున్నప్పుడు ఆ పరిమళ సువాసన మన క్రియల ద్వారా ఏం చేయాలి, మనం సువాసన వెదజల్లే వారికి ఉంటుండాలి. మన సాక్ష్యం కూడా, మన బ్రతుకు యొక్క సాక్ష్యం కూడా ఎలా ఉందంటే పరిమళ వాసనగా అనేక మందికి సువాసన పంచేటట్టుగా మన జీవితం కూడా అనేక మందికి ఎలా ఉందంటే పరిమళ మన తైలముగా పరిమళ సువాసనగా మార్చబడాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అభిషేకము ఈ అభిషేకం చేయడం ద్వారా మనం ఎలా ఉందంటే పరిమళ తైలంగా మార్చబడేవారుగా, అనేక మందికి సువాసన వెదజల్లేవారుగా మనం ఉంటూ ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ యొక్క అభిషేకము మరి రాజులకి మరి చేసినట్లు మనం చూస్తున్నాం, యాజకులు కూడా అభిషేకం చేసినట్లు మనం చూస్తున్నాం, అదేవిధంగా ప్రవక్తలను కూడా మరి అభిషేకించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ అభిషేకం అందరికీ వస్తుందా?
ఈ అభిషేకాన్ని అందరూ పొందుకుంటారా? ఈ పరిశుద్ధాత్మను అందరూ పొందుకుంటారంటే పొందుకోవచ్చు. పొందుకోవడానికి కొన్ని కారణం, కొన్ని ఆ, క్రియలు మనం చేసే వరకు ఉంటూ ఉండాలి. ఈ అభిషేకాన్ని మనం పొందుకోవాలంటే, ఈ పరిశుద్ధ ఆత్మశక్తిని కూడా మనం పొందుకోవాలంటే మన జీవితంలో కొన్ని పనులు చేయాలి. ఆ పనులు చేసిన తర్వాతే మరి దేవుడు ఏం చేస్తుంటాడు, ఏర్పాటు చేస్తుంది మనం చూస్తున్నాం. అంటే పాత నిబంధన గ్రంథంలో మరి ఆ యొక్క అభిషేకాన్ని మరి తైలం ద్వారా ఆ తైలం ప్రోక్షించినప్పుడు ప్రోక్షించినప్పుడు మనం చూస్తుంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా బాప్తిసం.